Hello hi friends, welcome to Star Aseel T V YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే సపోర్ట్ ఇవ్వడానికైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఆలస్యం చేయకుండా వీడియో విషయానికి వస్తే వీడియో మనకి కే వీరగోపాలరావు బ్రదర్ పంపడం జరిగిందండి. బ్రదర్ యొక్క అడ్రస్ విషయం చూసుకున్నట్లయితే Kanchikacherla village and mandal, N T R district, Andhra Pradesh state నుంచి అయితే వీడియో మనకి రావడం జరిగింది. బ్రదర్ ఈ వీడియోలో రెండు తూర్పు జాతికి సంబంధించినటువంటి పట్టా పుంజు పిల్లలను అయితే అమ్మకానికి అయితే పంపించడం జరిగింది. వీటి యొక్క ఫుల్ అండ్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ నేను చెప్పడానికి ట్రై చేస్తాను. మీరు వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే వీటి యొక్క పూర్తి వివరాలు అయితే మీరు తెలుసుకోగలుగుతారు. ముందుగా వీడియోలో కనిపిస్తున్నటువంటి పుంజు యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే Kaki నెమలిగా చెప్పడం జరిగింది. ఎత్తు వచ్చేసి ఇరవై మూడు, బరువు విషయం చూసుకున్నట్లయితే రెండున్నర కేజీ వరకు అయితే ఉంటుందని చెప్పారు. వయసు విషయం చూసుకున్నట్లయితే పది నెలలు కలిగినటువంటి పట్టా పుంజుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఫైనల్గా దీని యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారండి బ్రదరు. ఇదైతే ఫిక్స్డ్ ధర కాదు, ఇందులో అయితే డిస్కౌంట్ అయితే అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. తర్వాత ఇక్కడ కనిపిస్తున్నటువంటి రెండో పుంజు యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే Rasangi మైలాగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఎత్తు వచ్చేసి ఇరవై రెండు, బరువు విషయం చూసుకున్నట్లయితే రెండున్నర కేజీ, వయసు విషయం చూసుకున్నట్లయితే పన్నెండు నెలలకు సంబంధించినటువంటి పట్టాగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. దీని యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఈ ధరలు అనేది ఫిక్స్డ్ ధరలు కాదు, ఇందులో అయితే డిస్కౌంట్ అయితే అవైలబుల్ ఉంటుందని బ్రదర్ మనతో చెప్పారు. ఏపీ మరియు తెలంగాణలోని మెయిన్ మెయిన్ సిటీస్కి అయితే ట్రాన్స్పోర్టేషన్ కూడా ప్రొవైడ్ చేస్తానని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి తూర్పు జాతికి సంబంధించినటువంటి రెండు పుంజులు ఎవరికైనా నచ్చి తప్పకుండా తీసుకోవాలనుకుంటే బ్రదర్ నెంబర్ అయితే నేను టైటిల్ ఇవ్వడం జరుగుతుంది. బ్రదర్కి కాల్ చేసి మాట్లాడి వీడియోస్ ఫొటోస్ పెట్టించుకొని నచ్చితే తీసుకోవచ్చు friends. Okay friends, thanks for watching Star Aseel T V YouTube channel. Thank you friends, ఉంటాను. Keep supporting, have a great day.